దుఃఖానికి ప్రతిగా ఆయన ఆనందాన్ని ఇస్తాడు. శ్రమల్ని తొలగిస్తాడు, సౌఖ్యాన్ని ఇస్తాడు. అందరూ విడిచిపోవచ్చు శ్రమల్లో, కానీ దేవుడు ఆదుకోవడానికి వస్తాడు, ఆదరించడానికి వస్తాడు, నెమ్మది కలుగజేస్తాడు, ఆలోచన చెప్తాడు, సరైన మార్గం నడిపిస్తాడు. గనుక సమయమనక అసమయమనక పరిస్థితులు తారుమారైనప్పుడు పరిశుద్ధమైన దేవుని దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుకుంటే నీకు నెమ్మది, సమాధానం, ఆదరణ కలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో నీ పరిస్థితి ఎలాగైనా ఉండొచ్చు, ఆయన మాత్రం నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఆయన ఎప్పటికీ సహాయం చేసేవాడు. ఆయన ముఖం చూడడు, హృదయాన్ని చూస్తాడు, హృదయంలో ఉన్న బాధల్ని చూస్తాడు. నీ బాధలన్నీ ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆయన ముందుగానే బాధపడి ఉన్నాడు, అనేకమైన శ్రమలు పొంది ఉన్నాడు. శ్రమ తెలుసు, బాధ తెలుసు. బాధ తెలిసిన శ్రమ తెలిసిన పరిశుద్ధమైన దేవుడి దగ్గరికి వెళ్తే గనుక ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మనం ఆయన సన్నిధికి వచ్చాము, ఆయన దగ్గర ప్రార్థన చేస్తున్నాము. విడిపించువాడు ఆయనే, రక్షించువాడు ఆయనే. నమ్మకం మాత్రం ఉంచు, గొప్ప కార్యం చూస్తావు.